హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, కూరాకు చారు ఇప్పుడు నైట్ సాంబార్, ఫ్రైడే నైట్ సాంబారు, కూరాకు చారు. సంగటి నాగవేణి పెడుతుంది, పెట్టు.
సంగటి, కూరాకు చారు చేసిండారు అమ్మోళ్ళు. అమ్మ మేమంతా తింటా ఉంటాం.
లక్కీనే చూస్తా ఉంటుంది.
తిన్ను. కామేశమ్మ, తిನ್ನು.
లక్కీ వచ్చి.
పో, పో, పో.
ರೈಸ್ ಫ್ರೆಂಡ್ಸ್, ಎಷ್ಟು ಬೇಕು ನೋಡು ಕಾಮೇಶಮ್ಮ, ಹಾಕ್ಲಿ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ. ఫ్రెండ్స్, కూరాకు చారు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఉడుకుడుకు ముద్ద, కూరాకు చారు చాలా బాగుంది ఫ్రెండ్స్. నాగవేణి ఇప్పుడు ఊరగాయ ఎత్తుకొచ్చిండ్లే.
నెయ్యి వేసుకోండి మమ్మీ.
రసం ఆడ పెట్టండి, కావాలంటే వేసుకుంటారు.
రసం ఫ్రెండ్స్ అది.
ನೀನು ಊಟ ಮಾಡು.
ನಾನು ಮಾಡ್ತೀನಿ.
ಲಕ್ಕಿಗ ಚೆನ್ನಾಗೈತೆ.
ಚೆನ್ನಾಗೈತಾ? ಅಲ್ಲೇನು ನೋಡ್ಕೊಂಡು.
ಚೆನ್ನಾಗೈತಲ್ಲ.
బాగుందా? సూపర్గా ఉందా?
ಅಮ್ಮಾಯಿ ನೀನು.
సూపర్గా ఉందా? బొంబాటుగా ఉందా? కామాక్షమ్మకి ఇంగ్లీష్ కూడా వస్తుందండి అప్పుడప్పుడు.
ಇದೇನಿದು? ಇದೇನಿದು?
వాటర్.
ಪುಂಡ ಸೊಪ್ಪು. ಅಮ್ಮ.
లక్కీనా?
ಅದು ಕೆಳಗಡೆ ಎಲ್ಲ ಹಾಕ್ಬಾರ್ದು ಅಜ್ಜಿ, ಅದಕ್ಕೆ.
ಕೆಳಗಡೆ ಎಲ್ಲ ಹಾಕ್ಬಾರ್ದು.
ಅನ್ನ.
ಗಿಣ್ಣೆ ಇಟ್ಕೊಳ್ಳೋಣ, ನೀನ್ ತಿನ್ನು. ನೀನ್ ತಿನ್ನು, ಹಾಕ್ಬಾರ್ದು, ತಿನ್ನು. ತಿನ್ಬೇಕು.
ಲಕ್ಕಿ ತಿಂದ್ರಂದೆ, ನಾವು ತಿಂದ್ರಂದ.
ಹ್ಞೂ, ನೀನ್ ತಿಂದ್ರೆ ಒಂದೇ, ತಿನ್ನು.
ಎಲ್ಲ ದೇವರು ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ.
ಲಕ್ಕಿ ಏನು? ಲಕ್ಕಿ ಏನು?
ದೇವರು.
ದೇವ್ರು, ಯಾವ ದೇವ್ರು?
ಯಾವ ದೇವರು? ಭೈರವ.
ಹಾ, ಕಾಲಭೈರವ. ఫ్రెండ్స్, కాలభైరవ అంట చూడండి లక్కీ.
ಹಾಕ್ಬಿಡ್ತಾರೆ ಸುಮ್ಮನೆ ಬಿಟ್ಕೊಡ್ತೀವಿ.
ಏನ್ ದೇವ್ರು ಲಕ್ಕಿ?
ಕಾಲಭೈರವ.
ಹಾ, ಕಾಲಭೈರವ.
ಬರಕ್ಕೆ ಅಮ್ಮಟೇವ.
ಅಜ್ಜಿ ತಿನ್ನಜ್ಜಿ, ಬಿಸಿ ಬಿಸಿ ತಿನ್ಬೇಕು.
ಬಿಸಿ ಬಿಸಿಯಾಗಿ ತಿನ್ಬೇಕು, ఉడుకుడుగ్గా తినేయాల.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.